గెలిచి నిలబడింది బీజేపీ. శూన్యం నుంచి ఆకాశం వైపుకు ఎదిగింది. 2 సీట్ల నుంచి 300 సీట్ల వరకు కంటిన్యూగా గ్రాఫ్ పెంచుకుంటూ వచ్చింది. హిందీ బెల్ట్లో తిరుగులేని శక్తిగా తయారైంది కమలదళం. ఒంటరిగానే బంపర్ మెజార్టీతో గెలిచి వరుసగా 2 సార్లు పీఎం పీఠాన్ని సొంతం చేసుకుంది. ముచ్చటగా మూడోసారి పవర్లోకి వచ్చేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది.
పాతాళం నుంచి దేశాన్ని శాసించే స్థాయికి, జీరో నుంచి తిరుగులేని శక్తిగా బీజేపీ, 2 సీట్ల నుంచి ఒంటరిగా నిలబడిన కమలం. అవకాశమే లేదనుకున్న ప్లేస్లో, పరిస్థితులు అనుకూలంగా లేని టైంలో తలపడి నిలబడింది బీజేపీ. 2 సీట్లతో ప్రయాణం మొదలుపెట్టి 300 పైచిలుకు సీట్లు సాధించే వరకు ఎన్నో ఎత్తుపల్లాలు చూసింది. ఒక్కో రాష్ట్రంలో బలపడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఎదిగింది. కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా 1980లో స్థాపించబడిన బీజేపీ 1984లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో రెండంటే రెండే సీట్లు గెలుచుకుంది. 1989లో 88 సీట్లు గెలుచుకుని జనతాదళ్కు మద్దతిచ్చింది. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం రథయాత్ర చేపట్టిన ఎల్కే అద్వానీని బీహార్ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్టు చేయడంతో బీజేపీ తన మద్దతు ఉపసంహరించుకుంది. దీంతో జనతాదళ్ ప్రభుత్వం పడిపోయింది. 1991లో జరిగిన ఎన్నికల్లో 120 సీట్లు గెలుచుకుని ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. 1998లో ఎన్డీఏ కూటమితో అధికారంలోకొచ్చింది బీజేపీ. ఆ తరువాత అన్నాడీఎంకే మద్దతు ఉపసంహరించుకోవడంతో ఎన్నికలు అనివార్యమయ్యాయి. 1999లో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 303 సీట్లు గెలుచుకుంది. బీజేపీకి ఆ ఎన్నికల్లో 183 సీట్లొచ్చాయి. 2004, 2009 ఎన్నికల్లో బీజేపీ వరుసగా రెండుసార్లు ఓడిపోయి ప్రధాన ప్రతిపక్ష హోదాలో కూర్చుంది. 2013 తరువాత పుంజుకున్న బీజేపీ 2014, 2019లో బంపర్ మెజారిటీతో గెలిచి వరుసగా రెండుసార్లు అధికారంలోకొచ్చింది. 1984లో 7.74% ఓట్లతో రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన బీజేపీ 2019కి వచ్చేసరికి 38% ఓట్లకు బలం పెంచుకుంది. హిందుత్వ నినాదంతో హిందీ బెల్ట్లో తిరుగులేని శక్తిగా ఎదిగింది బీజేపీ. ఒకప్పటి కాంగ్రెస్ కంచుకోటలను ఒక్కొక్కటిగా బద్దలు కొడుతూ 1985 తరువాత ఒక్కో స్టేట్లో పాగా వేసుకుంటూ వస్తోంది. అవినీతి రహిత సుస్థిర పాలన, ప్రజా సంక్షేమంతో ప్రజలకు దగ్గరైంది. వారసత్వ రాజకీయాలే టార్గెట్గా కొత్త తరం నేతలకు అవకాశం కల్పించే ట్రెండును తీసుకొచ్చింది. ఆయా రాష్ట్రాల్లో స్థానికంగా క్లీన్ ఇమేజ్ ఉన్న నేతలను, బీజేపీ కోర్ బ్యాక్గ్రౌండ్ అయిన ఆర్ఎస్ఎస్ నుంచి సిద్ధాంతపరంగా వచ్చిన లీడర్లను ప్రోత్సహిస్తూ వస్తోంది బీజేపీ. ఇది కమలం పార్టీకి కలిసి వస్తున్న అంశంగా చెప్పుకోవచ్చు.
1990లో రాజస్థాన్లో ఫస్ట్ టైం అధికారంలోకొచ్చింది బీజేపీ. ఆ తరువాత 1993లో కూడా రెండోసారి గెలిచింది. ఆ తరువాత ఓడుతూ గెలుస్తూ వచ్చినా 35% పైగా ఓటు బ్యాంకును మెయింటైన్ చేస్తూ వస్తోంది. ఇప్పుడు బీజేపీకి పట్టున్న రాష్ట్రాల్లో రాజస్థాన్ ఒకటి. మధ్యప్రదేశ్లో 1990లో గెలిచి 93, 98లో మాత్రం ఓడిపోయింది. 2003 నుంచి వరుసగా గెలుచుకుంటూ వస్తోంది. మధ్యప్రదేశ్లో గత 20 ఏళ్లలో బీజేపీ ఓటు బ్యాంక్ ఎప్పుడూ 37% తగ్గలేదు. 90 సీట్లున్న ఛత్తీస్గఢ్లో బీజేపీ పైచేయి సాధిస్తూ వస్తోంది. 2003 నుంచి ఇప్పటి వరకు ఒక్కసారే ఆ స్టేట్లో ఓడిపోయింది. 2018లో ఓడినా తిరిగి 2023లో అధికారాన్ని చేజిక్కించుకుంది. కొత్త తరం నేతలకు అవకాశమివ్వడం ఆ రాష్ట్రంలో బీజేపీకి మొదటి నుంచి కలిసి వస్తోంది. 1980లో 11% ఓట్లు, 11 సీట్లతో యూపీలో ప్రయాణం మొదలుపెట్టింది బీజేపీ. 1989లో 57 సీట్లు సాధించి జనతాదళ్ పార్టీకి సపోర్ట్ చేసింది. 1991, 1996లో అధికారంలోకొచ్చింది. 2002లో మిత్రపక్షాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసి మళ్లీ అపోజిషన్లోకి వెళ్లింది. 2007, 2012లో రెండుసార్లు వరుసగా ఓడిపోయింది. 2017, 2022లో వరుసగా రెండుసార్లు బంపర్ మెజారిటీతో గెలిచి అధికారంలోకొచ్చింది. 2017 వరకు యూపీలో బీజేపీ ప్రయాణం ఓట్లు సీట్లు తగ్గుతూ పెరుగుతూ ఎత్తు పల్లాలతో కొనసాగింది. అధికారం లేకపోతే ప్రతిపక్షంలో కొనసాగుతూ ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ వస్తోంది. ఉత్తరప్రదేశ్లో రామమందిర నిర్మాణం, వారణాసి వంటివి బీజేపీకి కలిసి వచ్చాయి. మహారాష్ట్రలో బీజేపీది ఎప్పుడూ పొత్తుల సంసారమే. బీజేపీ ఇప్పటి వరకు సింగిల్గా మహారాష్ట్రలో మ్యాజిక్ ఫిగర్ సీట్లు సాధించలేదు. మెజారిటీ సీట్లతో శివసేన వంటి మిత్రపక్షాలతో పొత్తులతో అధికారం చేపట్టింది. 2014, 2019లో రెండుసార్లు కూటమిగా పోటీ చేసి అధికారంలోకొచ్చింది బీజేపీ. అయితే మహారాష్ట్రలో శివసేనను ఢీకొని కొన్నిసార్లు శివసేనతో కలిసి పోటీ చేసి తమ ఓట్ షేరును పెంచుకుంటూ వచ్చింది బీజేపీ. పొత్తులను తమకు అనుకూలంగా మార్చుకుని మహారాష్ట్రలో ఒంటరిగా పోటీ చేసే స్థాయికి ఎదిగింది. హిమాచల్ ప్రదేశ్లో ఓ టర్మ్ కాంగ్రెస్, ఇంకో టర్మ్ బీజేపీ అన్నట్లుగా తీర్పు ఇస్తూ వస్తున్నారు ఓటర్లు. హిమాచల్ ప్రదేశ్లో 1982లో 35% ఉన్న ఓటు బ్యాంకును 43% పెంచుకుంది కమలదళం. హిమాచల్ కూడా బీజేపీ వేవ్ కలిసి వచ్చినప్పుడు తమ ఖాతాలో ఉండే రాష్ట్రమని చెప్పొచ్చు. దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీది ఎప్పుడూ అపోజిషన్ పాత్రే. 1993లో ఒక్కసారి సింగిల్గా ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తరువాత ప్రతిపక్ష హోదాకే పరిమితమవుతూ వస్తోంది. ఓటు బ్యాంకును మాత్రం కాపాడుకుంటోంది బీజేపీ.
బీహార్లో బీజేపీ ఒంటరిగా అధికారంలోకొచ్చిన దాఖలాలే లేవు. 1990లో ఓసారి జనతాదళ్కు బయట నుంచి మద్దతిచ్చారు. ఆ తరువాత 2005లో మిత్రపక్షాలతో కలిసి అధికారాన్ని పంచుకున్నారు కమలం లీడర్లు. 2010 నుంచి కూటమిగా అధికారంలోకి రావడం, తరువాత అపోజిషన్లో కూర్చోవడం వంటివి బీహార్లో బీజేపీకి కామన్ అయిపోయాయి. అయితే తమ వ్యూహానికి తగ్గట్లుగా పొత్తులతో బీహార్లో బలపడుతూ వచ్చింది బీజేపీ. 24% ఓట్లను తన ఖాతాలో వేసుకునే స్థాయికి ఎదిగింది. 1995 నుంచి గుజరాత్లో బీజేపీ హవా కొనసాగుతోంది. 29 ఏళ్లుగా అప్రతిహతంగా పాలిస్తూ వస్తోంది కమలదళం. 40% తగ్గకుండా ఓటు బ్యాంకును మెయింటైన్ చేస్తూ సీట్లు కాస్త తగ్గినా పెరిగినా తన సత్తాను కంటిన్యూ చేస్తోంది. గుజరాత్ నుంచి ప్రధాని నరేంద్ర మోదీ 4 సార్లు సీఎంగా పనిచేసి గుజరాత్ మోడల్ అంటూ దేశవ్యాప్తంగా బ్రాండ్ క్రియేట్ చేశారు. పంజాబ్లో బీజేపీ ఎప్పుడూ సింగిల్గా అధికారంలోకి రాకున్నా పట్టును మాత్రం ఎప్పటికప్పుడు పెంచుకుంటోంది. శిరోమణి అకాలీదళ్తో పొత్తుతో 2007, 2012లో అధికారాన్ని షేర్ చేసుకుంది. హర్యానాలో 2014లో ఒంటరిగా, 2019లో ఇండిపెండెంట్ల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. గతంలో 10% వరకు ఉన్న బీజేపీ ఓటు బ్యాంక్ ఇప్పుడు హర్యానాలో 36% దాటింది. బీజేపీకి హిందీ బెల్ట్లో మొదటి నుంచి మంచి పట్టుంది. ఎటొచ్చి సౌత్ స్టేట్స్తోనే ఇబ్బంది. 1983లో తొలిసారిగా కర్ణాటక శాసనసభలో అడుగుపెట్టిన బీజేపీ 25 సంవత్సరాల తరువాత అధికారం దక్కించుకుంది. 2008లో జరిగిన ఎన్నికల్లో కన్నడ ప్రజలు బీజేపీకి 110 స్థానాలు కట్టబెట్టారు. 2018లో పవర్ గేమ్లో అధికారం చేపట్టి తరువాత పవర్ కోల్పోయింది బీజేపీ. 2023లో ఓడిపోయి ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. కర్ణాటకలో కూడా బీజేపీ ఎప్పుడూ ఒంటరిగా అధికారంలోకి రాలేదు. అయితే చెప్పుకోదగ్గట్లుగా ఓటు బ్యాంకును పెంచుకుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలం అంతంత మాత్రమే. పలు ఎన్నికల్లో టీడీపీతో కలిసి పోటీ చేసి మిత్రపక్షంగా కొనసాగింది. ఏపీలో బీజేపీ ఓటు శాతం ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ స్థాయిలో ఏం లేదు. కానీ పొత్తులతో బలం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది కమలదళం. కేరళలోనూ బీజేపీ బలం తక్కువే. కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులుగానే కేరళ రాజకీయం ఉంటుంది. బీజేపీ గత ఎన్నికల్లో 11% ఓట్లు సాధించింది. ఈసారి ఎలాగైనా మంచి ఓటింగ్ రాబట్టి సత్తా చాటాలని భావిస్తోంది కమలదళం.
రాష్ట్ర ఏర్పాటు తరువాత తెలంగాణలో బలపడేందుకు ప్రయత్నిస్తోంది బీజేపీ. గత ఎన్నికల్లో 4 పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ ఎన్నికల్లో 8 ఎమ్మెల్యేలను గెలుచుకుని ఓటింగ్ను 14% పెంచుకుంది. తమిళనాడులో అన్నాడీఎంకే పొత్తు బ్రేక్ కావడంతో ఈసారి ఒంటరిగా సత్తా చాటేందుకు ప్రయత్నిస్తోంది. చిన్నా చితక పార్టీలతో పొత్తు పెట్టుకున్న మెజారిటీ ఎంపీ సీట్లు పెంచుకునేందుకు మోదీ సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. తమిళిసై సౌందరరాజన్, అన్నామలై వంటి కీలక నేతలను బరిలోకి దించింది బీజేపీ అధిష్టానం. ఇప్పటి వరకు అవకాశం లేదనుకున్న తమిళనాడులో ఓట్లు, సీట్లను పెంచుకునేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఇక నార్త్ ఈస్ట్ స్టేట్స్లో పాగా వేసింది బీజేపీ. ఏమాత్రం బలం లేని త్రిపురలో రెండోసారి అధికారంలోకొచ్చింది. మేఘాలయ, నాగాలాండ్లో మిత్రపక్షంతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్లో అధికారంలో ఉంది. 2014లో అధికారంలోకొచ్చిన తరువాత ఈశాన్య భారతదేశంలో బలపడింది బీజేపీ. రోడ్లు, మౌలిక వసతులు, ఉపాధి అవకాశాలతో అక్కడి ప్రజలకు దగ్గరయింది కమలదళం. 2 సీట్లతో ప్రారంభమైన బీజేపీ అంచెలంచెలుగా ఎదిగి దేశ రాజకీయ దిశనే మార్చేసింది. 30 ఏళ్లలో ఒంటరిగా ఢిల్లీ పీఠాన్ని శాసించే స్థాయికి చేరుకుంది. మూడోసారి బంపర్ మెజారిటీతో గెలిచి రికార్డ్ క్రియేట్ చేయాలని భావిస్తోంది కమలం పార్టీ.